నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ లోక్ సభ పరిధిలోని కరీంనగర్ టౌన్లో జరిగిన కార్యకర్తల సమావేశంలో పాల్గొని ప్రసంగించిన భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మాట్లాడుతూ, వినోద్ గెలవడం ఖాయమేనా? బండి సంజయ్ షట్కు పోవడం ఖాయమే కదా? కార్యకర్తలను పోలీసులను బెదిరిస్తున్నారు. నిన్నటిదాకా గౌరవం ఇచ్చిన పోలీసులు ఇప్పుడు తోక జాడిస్తున్నారు. మీరు 10 నుంచి 12 సీట్లు మనకే ఇవ్వాలి. మళ్లీ కేసీఆర్ రాష్ట్ర రాజకీయాలను శాసిస్తారు. మనం గెలిస్తే నిన్నటిదాకా తోక జాడించిన వాళ్ళు సెట్ అవుతారు. కరీంనగర్ను అభివృద్ధి చేసేందుకు గంగుల కమలాకర్ చాలా కష్టపడ్డారు. గంగుల కమలాకర్కి 3000 మెజారిటీ రావడం నాకు బాధగా అనిపించింది. మనది మనమే మెజారిటీ తగ్గించుకుంటున్నాం. ఈ విషయం చెప్తే మీరు ఏమీ అనుకోవద్దు. బీజేపీ వాళ్ళు 10 మంది కూడా ఉండరు, కానీ మనం వాటుకు 300 మంది వరకు ఉంటారు. కానీ ఒకరి పేరు ఒకరికి చెబితే కోపం అలా ఉండదు. తల్లి లాంటి పార్టీని కొంతమంది లీడర్లు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు.
వస్తుంది మరి వీళ్ళకి ఎట్లా వస్తుంది? కేసీఆర్ పార్టీ పెట్టిండు, తెలంగాణలో ఉన్నాయి ఆ రోజైతే 16.5 ఉన్నాయి. ఈ 17 సీట్లు గెలిస్తే 17 17 కూడా కేసీఆర్ గులాబీ జెండా గెలిస్తే ఎట్లొస్తుంది తెలంగాణ అని చెప్తే తాటంత అక్షరాలతో పేపర్లు రాస్తాయి. వెంటనే ఎన్నికలు వచ్చినాయి. 5 ఎంపీలం పోయినాం గులాబీ జెండా కప్పుకొని పార్లమెంట్లకి. 5 పోయినాం, 32 రాజకీయ పార్టీలను ఒప్పించినాం, 28 పార్టీలను లేఖ తెప్పించినాం, ఉద్యమాన్ని నడిపినాం, తెలంగాణ బిల్లు పెట్టించినాం, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినాం. చెప్పాలా మీరు? ఇది మనసుంటే మార్గం ఉంటది. మరి నలుగురు ఎంపీలు గెలిచిండ్రు బీజేపీ వాళ్ళు, కిషన్ రెడ్డి, బండి సంజయ్. ఆ ప్రశ్న కాదు. 2001లో ఈ పార్టీ పుట్టిన వెంటనే ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆనాటి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇదే ప్రశ్న వేసినప్పుడు తెలంగాణ రావాలంటే పార్లమెంట్ లో బిల్లు పాస్ కావాలి, 272 ఎంపీలు.
వినోదన్న గెలుపు పక్కానా? బండి షెడ్డుకోడు పక్కానా?